కాళ్ళు నడుము పని కూడా కొడుతా ఉన్నారు.
ఆల్రెడీ సార్కి ఇది
వాళ్ళు కూర్చోండి మీటింగ్ మేడం.
ఎక్కడిది?
వాళ్ళ ఇంట్లో మేడం. SKS Jafar.
ఎంత చూడండి, ఎంత ఇది దౌర్జన్యం చేస్తున్నారు.
కెమెరాలు ఏం లేవా? కెమెరాలు ఏం లేవా?
అక్కడ ఉండొచ్చేమో మేడం.
ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్తో మీటింగ్ పెట్టుకోకూడదు మేడం.
ఇది కూడా మేము సీడీలు వేసి తమకి ఇస్తాం. దీనికి సంబంధించి వాలంటీర్ ఫోటోలు వాళ్ళ ఇంట్లో దీని కూడా సీడీ వచ్చింది.
వీళ్ళంతా వాలంటీర్సా?
అవును మేడం, వీళ్ళంతా market
Volunteers, market chairman, municipal chairman వాళ్ళందరూ ఉన్నారు.
municipal చైర్మన్ వాళ్ళ హస్బెండ్, పట్టణ కన్వీనర్ వీళ్ళంతా కూర్చొని వాళ్ళని ఇది చేస్తారు. ఈ ప్రూఫ్స్ మేడం.
ఇది మార్కెట్ కమిటీ చైర్మన్ మేడం, ఇది మున్సిపల్ చైర్మన్ మేడం, వీళ్ళంతా నాయకులు.
అంటే ఇక్కడే కాదు మేడం, ప్రతి వార్డులో కౌన్సిలర్ ఇంట్లో అంతా
ఈయన సెల్ కూడా ఇచ్చేసినారు.
అవును మేడం.
అయితే కదా ఫోటో తీసుకో.
వాలంటీర్తో యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత సమావేశం వాళ్ళు పెట్టుకోకూడదు మేడం. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరు మేడం వీళ్ళు అది అడిగేవాళ్ళు? వాళ్ళ దౌర్జన్యాలు పెరిగిపోయినాయి.
అది మామూలుగా అడిగిన దానికి ఆయన కొట్టినారు, నడుము కాలు విరిగిపోయింది.
కొట్టినారు మేడం.
ఏదైనా ఎవిడెన్స్ ఉంటే తెచ్చి ప్రొడ్యూస్ చేయండి.
ఖచ్చితంగా మేడం.
హాస్పిటల్ రిపోర్ట్ ఇచ్చారు.
గొడవ జరిగినప్పుడు ఏదన్నా కొట్టినారంటున్నారు కదా, దానికి సంబంధించిన వీడియోలు కానీ ఏమన్నా ఉంటే
అది CD ఇస్తాం మేడం.
తప్పకుండా మేడం.
CD అది ఇస్తాం మేడం.
మేడం పెట్టేది.
మేడం నెంబర్కి పోయి సిఐ ఇన్స్పెక్టర్ నెంబర్కి సీడీనే ఇచ్చేస్తారు.
సీడీనే ఇస్తాం.
ఎవిడెన్సెస్ ఏమన్నా ఉంటే తీసుకురండి.
ఒక 2 మినిట్స్లో అన్ని మీకు సబ్మిట్ చేస్తాం మేడం.
సరే సార్.
జిల్లా నాయకుడిని పంపించు బా. ప్రెసిడెంట్ జిల్లా నాయకుడు రండి.
సార్, నిన్న వాలంటీర్లంతా పలమనేరులో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, ఆ పార్టీ అధ్యక్షులు, అదే కాకుండా మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఇక్కడ చైర్పర్సన్ భర్త మండీశ్వరరావు గారు, హేమంత్ కుమార్ రెడ్డి గారు, ఎస్కే జాబ్, వీళ్ళంతా కూడా వీళ్ళింట్లో పిలిపించేసి, ఇది జాఫర్ వాళ్ళ ఇల్లు అనమాట, వాలంటీర్లంతా పిలిపించేసి లక్ష్మీనగర్ కాలనీలో ఓఎల్ఎల్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఇంట్లో అందరిని పిలిపించేసి వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి మీరు మూకుమ్మడిగా రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేసినారట్లంటే మళ్ళీ మీకు వైఎస్ఆర్ పార్టీకి పోయి పనిచేయాలా, మీరు మా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీకు అని చెప్పేసి వాళ్ళు బలవంతంగా చేసి నిన్నంతా చేసినారు. ఈ క్రమంలో ఇది తెలుసుకొని ఎవరో మన వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే వాలంటీర్లు ఈ విధంగా మమ్మల్ని దుర్భాషలాడుతున్నారు, రాజీనామా చేయమని చెప్తున్నారంటే తెలుగు యువత అధ్యక్షుడు, మా పార్టీ యువత అధ్యక్షుడు అక్కడికి పోయి ఇదేం సమాచారం, ఏమి ఏదైనా ఉంటే అధికారులకు తెలపడం, మీరు ఎందుకు మమ్మల్ని నిర్బంధిస్తారని అడిగితే ఆయన వెంటనే ఇతని పైన అందరూ వాళ్ళు ఎవరెవరైతే అక్కడ ఉన్నారో కార్యకర్తలు వాళ్ళ నాయకులంతా ఇతను దాడి చేసేసి ఇతని పైన కొట్టడం జరిగింది. ఇది మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము.
ఏడు చేసింది
ఎలక్ట్రల్ రిటర్నింగ్ అధికారి గారికి కూడా మేము పలమనేరు కాన్స్టిట్యూన్సీ తరఫు ఇచ్చినాము. మున్సిపల్ కమిషనర్ గారు కూడా మేము ఇస్తున్నాము.
ఇస్తాను, ఓకే సార్, మేము పంపిస్తాం.
ఇది చూడండి, ఖచ్చితంగా హైకోర్టు ఆర్డర్స్ కూడా ఉంది, వాలంటీర్లు రాజీనామా చేయకూడదు అనేసి. ఆల్రెడీ ఇంతకు ముందు చేసిండే వాళ్ళ లిస్టు కూడా అడిగినారు.
చేసిన
కాబట్టి ఈ విధంగా జరగకుండా వాలంటీర్ల పైన ఒత్తిడి ఎక్కువ ఉన్నది, దాన్ని మీరు వాళ్ళని కాపాడాలనేసి. రెండోది వచ్చి 1వ తేదీ పెన్షన్ కూడా శాశ్వత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఇంటింటికి ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశము. దానిపైన చర్యలు తీసుకుండా ఇది మళ్ళీ పునరావృతం కాకుండా అట్లా పలమనేరులో 26 వార్డులు ఈ మాత్రం ఎన్ని సచివాలయం ఉన్నారో అన్ని వాలంటీర్ల పైన బలవంతపు ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళు చెప్పుకోలేక ఎక్కువ సతమతమవుతున్నారు. దాంట్లో ఒకరైతే ఆత్మహత్య చేసుకుంటే ఎవరు జవాబుదారీ? ఈ విధంగా పరిస్థితి దీన్ని ఖచ్చితంగా దాన్ని మీరు ఏది ఉందో నిషేధించండి, వాళ్ళకి రక్షణగా నిలవాలని మేము సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
ఎన్నికల కోడ్ అమల్లో ఉండేటప్పుడు ఈ విధంగా వాలంటీర్లు వచ్చింది ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒక భాగం. వాళ్ళని ఈ విధంగా పిలిపించి మీటింగ్ పెట్టడము కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వాలంటీర్లని ఒత్తిడికి గురి చేస్తున్నారు ఈ వైసీపీ నాయకులందరూ. కాబట్టి దీని మీద మేము సీరియస్గా ఫిర్యాదు తెలియజేసుకుంటున్నాము.
వాళ్ళ దగ్గర తీసుకున్న.